క్రీస్తునాథునియందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, డైలీ బైబిల్ రీడింగ్ ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం. ఈరోజు మత్తయి సువార్త 20వ అధ్యాయము. పరలోక రాజ్యము ఈ ఉపమానమును పోలి ఉన్నది. ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో పనిచేయుటకు పనివారలకై ప్రాతకాలమున బయలుదేరెను. అతడు రోజునకు ఒక దీనారము చొప్పున ఇచ్చెదనని కూలీలతో ఒప్పందము చేసుకొని వారిని తన తోటకు పంపెను. తిరిగి ఆ యజమానుడు 9 గంటల సమయమున బయటకు వెళ్ళి అంగడి వీధిలో పని కొరకు వేచియున్న కొందరిని చూచి, మీరు నా తోటకు వెళ్ళి పనిచేయుడు, న్యాయముగా రావాల్సిన వేతనము ఇచ్చెదను అనెను. వారు అటులనే వెళ్ళిరి. తిరిగి 12 గంటలకు, మరలా మధ్యాహ్నం 3 గంటలకు ఆ యజమానుడు అట్లే మరికొందరు పనివారిని పంపెను. రమారమి సాయంకాలం 5 గంటల సమయమున వెళ్ళి సంత వీధిలో ఇంకనూ మిగిలియున్న వారిని చూచి, మీరు ఏలా రోజంతయు పనిపాటులు లేక ఇచ్చట నిలిచియున్నారు అని ప్రశ్నించెను. మమ్మెవరు కూలికి పిలువలేదు అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అంతటా ఆ యజమానుడు, అటులైన మీరు కూడా నా ద్రాక్ష తోటలో పనిచేయుటకు వెళ్ళుడు అనెను. సాయంత్రమున ఆ యజమానుడు తన గృహ నిర్వాహకునితో ద్రాక్ష తోటలో పనిచేసిన వారిని పిలిచి, చివర వచ్చిన వారితో ప్రారంభించి తొలుత వచ్చిన వారి వరకు వారి వారి కూలి నిమ్ము అనెను. అటులనే సాయంత్రం 5 గంటల పనిలో ప్రవేశించిన వారికి తలకొక దీనారము లభించెను. తొలుత పనిలో ప్రవేశించిన వారు తమకు ఎక్కువ కూలి వచ్చునని తలంచిరి. కానీ వారు కూడా తలకొక దీనారమునే పొందిరి. వారు దానిని తీసుకొని యజమానునితో, పగలంతయు మండుటెండలో శ్రమించి పనిచేసిన మాకును చిట్ట చివర ఒక గంట మాత్రమే పనిలో వంగిన వారికిని సమానముగా కూలినిచ్చితివేమి అని గొణుగుచూ పలికిరి. అంతట యజమానుడు వారిలో నొకనిని చూచి, మిత్రమా, నేను నీకు అన్యాయము చేయలేదు. దినమునకు ఒక దీనారము చొప్పున నీవు ఒప్పుకొనలేదా? నీ కూలి నీవు తీసుకొని పొమ్ము. నీకు ఇచ్చినంత కడపటి వానికిని ఇచ్చుట నా ఇష్టము. నా ధనమును నా ఇచ్చ వచ్చినట్లు వెచ్చించుకొను అధికారము నాకు లేదా? లేక నా ఉదారత నీకు కంటగింపుగానున్నదా అని పలికెను. ఇట్లే మొదటివారు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు అని యేసు పలికెను.
యేసు యెరూషలేమునకు పోవుచు మార్గమధ్యమున 12 శిష్యులతో ఇట్లనెను, ఇదిగో మనము ఇప్పుడు యెరూషలేమునకు పోవుచున్నాము. అచ్చట మనుష్య కుమారుడు ప్రధానార్చకులకు ధర్మశాస్త్ర బోధకులకు అప్పగింపబడును. వారు ఆయనకు మరణదండన విధించి అన్యజనులకు అప్పగింతురు. వారు ఆయనను అవహేళనమొనర్చి కొరడాలతో కొట్టి సిలువ వేయుదురు. కానీ ఆయన మూడవ దినమున లేపబడును. అంతటా జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో యేసు వద్దకు వచ్చి మోకరించి ఒక మనవి చేయబోగా, నీ కోరిక ఏమి అని యేసు ఆమెను అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యములో నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండా సెలవిమ్ము అని మనవి చేసెను. అందులకు యేసు, మీరు కోరినదేమియో మీరెరుగరు. నేను పానము చేయు పాత్రము నుండి మీరు పానము చేయగలరా అని పలుకగా, చేయగలము అని వారిరువురును సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీరు నా పాత్రము నుండి పానము చేసెదరు, కానీ నా కుడి ఎడమల కూర్చుండజేయునది నేను కాదు, నా తండ్రి ఏర్పరిచిన వారికి అది లభించును అనెను. తక్కిన పదుగురు శిష్యులు దీనిని వినినప్పుడు ఆ ఇద్దరు సోదరులపై కోపపడిరి. యేసు శిష్యులను కూడబిలిచి వారితో ఇట్లనెను, ఈ లోకమున పాలకులు ప్రజలను నిరంకుశముగా పరిపాలించుచున్నారు, పెద్దలు వారిపై అధికారము చెలాయించుచున్నారు. ఇది మీకు తెలియును గదా. కానీ మీరు ఇట్లుండరాదు. మీలో ఎవడైనను గొప్పవాడు కాదలిచిన అతడు మీకు సేవకుడుగా ఉండవలయును. మరియు మీలో ఎవడైనను ప్రథముడు కాదలిచిన అతడు మీకు దాసుడై ఉండవలయును. అట్లే మనుష్య కుమారుడు సేవించుటకే కాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేక రక్షణార్థము తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. యేసు యెరికో నుండి పయనమై పోవుచుండగా మహాజనసమూహము ఆయనను వెంబడించెను. యేసు ఆ మార్గమున పోవుచున్నాడని విని త్రోవ పక్కన కూర్చుండిన ఇద్దరు గ్రుడ్డివారు, ప్రభూ, దావీదు కుమారా, మాపై దయచూపుము అని కేకలు వేసిరి. జనసమూహము గ్రుడ్డివారిని ఊరకుండుడు అని కసురుకొనెను. కానీ వారు, దావీదు కుమారా, ప్రభువు, మమ్ము కరుణింపుము అని మరింత బిగ్గరగా అరిచిరి. అప్పుడు యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారు అని అడిగెను. అంతట వారు, ప్రభువు, మాకు దృష్టిని దయచేయుడు అని మనవి చేసుకొనిరి. యేసు కనికరించి వారి నేత్రములను తాకెను. వెంటనే వారు దృష్టిని పొంది ప్రభువును వెంబడించిరి. ఆమేన్.